Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి శ్రీమంతం ఏర్పాట్ల కోసం లైక్ షామియానా వస్తువులన్నీ, tent, chairs and main function chair అవన్నీ తెప్పిస్తారు కదా. సో మనోహరి ఆ ఫంక్షన్కి అరేంజ్ చేసే రెడ్ కలర్ బిగ్ చైర్నే కాన్సన్ట్రేట్ చేస్తూ చూస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి, ఎప్పుడూ కుళ్ళుతో ఉండే నీ మొహం ఈరోజు వెలిగిపోతుంది అని అడుగుతుంది చెంబా. చెప్తాను చెంబా, ఆగు అని చెప్పి చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకలా ఐటమ్స్ అన్ని రాగానే పిల్లలందరూ అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. డాడ్ డాడ్ ఈ చైర్ ఫంక్షన్స్లో వాడే చైర్ కదా అని అంటుంది అంజు. అవునంజు అని చెప్పి అంటాడు అమర్. నేను కూర్చోవచ్చా అని అడుగుతుంది. లేదు, ఇది కేవలం బాగీ కోసం మాత్రమే, కేవలం ఫంక్షన్ ఎవరికి జరుగుతుందో వాళ్ళే దీనిపై కూర్చోవాలి అని అమర్ చెప్పి ఇంకా హ్యాపీగా వాటినైతే ఇవన్నీ పక్కకు పెట్టేసేయండి, రేపు వచ్చి అరేంజ్ చేయండి, ఇప్పటికే చాలా టైం అయింది కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమర్ బాగీ దగ్గరికి వచ్చి, బాగీ అందరికీ భోజనం తినిపించావు, మరి నువ్వు తిన్నావా అని అడుగుతారు. లేదండి, పిల్లలు పొ పొద్దున్నుండి ఆడుకుంటూ అస్సలు తినలేదు, అందుకే పట్టు పట్టి వాళ్ళకి తినిపించాను, ఇప్పుడు నేను తినాలి అని అంటుంది. ఏంటి బాగి ఇంత లేట్ అయితే ఎలా, రా నేను తినిపిస్తానని అమర్ పాపం బాగిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పిల్లలు కూడా నిద్రపోవడానికి వెళ్ళిపోతారు. సో అలా మిడ్ నైట్ అయిపోతుంది. మనోహరి తన ప్లాన్ ప్రకారం మిడ్ నైట్ ఎవరు చూడకముందు తను తీసుకువచ్చిన రణ్వీర్ పంపిన ఆ రెడ్ కలర్ బాక్స్లో ఉన్న బాంబుని బయటకు తీసి కరెక్ట్గా బాగీ కోసం తెప్పించిన స్పెషల్ రెడ్ కలర్ చైర్ కింద ఆ బాంబ్ని ఫిక్స్ చేస్తుంది. కరెక్ట్గా బాంబ్ బ్లాస్ట్ అయ్యే ఫిఫ్టీన్ మినిట్స్ పదిహేను నిమిషాల ముందు టైమర్ సెట్ చేయాలి. టైమర్ సెట్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక బటన్ నొక్కాలి, అప్పుడు మొత్తం బ్లాస్ట్ అని క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగీ శ్రీమంతాల్లో ముత్తైదువులందరూ హ్యాపీగా ఫంక్షన్కి విచ్చేస్తూ ఉంటారు. రామ్మూర్తి వాళ్ళందరినీ హ్యాపీగా పలకరిస్తూ ఉంటారు. ఇంకా మనోహరి మాత్రం చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. అదే ఫంక్షన్కి అరుంధతి ఒక మార్వాడి వేషంలో వస్తుంది. లైక్ ఒక బెంగాల్ వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటారనమాట. ఇంకా ఎవ్వరు నన్ను గుర్తుపట్టకుండా చూసారా గుప్తా గారు నేను ఎంత బాగా రెడీ అయ్యాను అని తన అంగూలికాన్ని, గుప్తా గారి అంగూలికాన్ని పెట్టుకొని అలా బాగీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అరుంధతి. బాలిక నీకు గుర్తున్నది కదా, తొలి తాంబూలం నీవే ఇవ్వాలి బాలిక అని అంటారు. నాకు గుర్తుంది గుప్తా గారు అని నవ్వుతూ ఉంటుంది అరుంధతి. కరెక్ట్గా అప్పుడే పిల్లలందరూ కూడా హ్యాపీగా రెడీ అయ్యి అలా కిందకి వస్తారు. మనోహరి, మంగళ అండ్ చెంబా మాత్రం చాలా కోపంగా వెయిట్ చేస్తూ ఉంటారు. అదే టైంకి అమర్ బాగీని చూడ్డానికని వెళ్తాడు. బాగీ బుట్ట బొమ్మలా రెడీ అవుతుంది. ఇంకా అలా అమర్ అయితే బాగీ వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు బాగీ, నువ్వు చూడ్డానికి అందమే అసూయపడేలా ఉన్నావు అని అంటారు. చాలు, మీరు సోల్జర్లా కాదు కవిలా మారిపోతున్నారు, సరే రండి వెళ్దాం అని అంటుంది. ఆగు బాగి అని ఆపి ఇంకా కాటుక తీసుకొని బాగీకి కాటుక పెట్టి బాగీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇంకా పొట్టపై కాటుక పెడతాడనమాట దిష్టి చుక్కగా అమర్.
నాన్న అమ్మ చాలా బాగుందనుకుంటా అని అడుగుతుంది పాప. అవును చిట్టి తల్లి, అమ్మ చాలా బాగుంది అని అంటాడు అమర్. నాన్న నాకెందుకో కాస్త భయంగా ఉంది నాన్న అని అంటుంది కడుపులో ఉన్న పాప. భయమా, ఎందుకు అని అడుగుతారు. సైలెంట్గా ఉంటుంది, ఏమి మాట్లాడదు పాప. పాప భయపడతానంటుంది. ఒకవేళ బాంబ్ వల్ల అనుకుంటా, లేదు ఎలా అయినా నా ఫ్యామిలీని నేను సేవ్ చేసుకోవాలి అని మనసులో అనుకుంటారు. ఏమండి పాప మీతో మాట్లాడింది, నాకేమీ వినిపించలేదు, ఏం మాట్లాడింది అని అడుగుతారు. ఆ ఏం లేదు ఏం లేదు రా వెళ్దామని చెప్పి అమర్ ఇంకలా బాగీని తీసుకొని బయటికి వస్తాడు. అలా బాగీని అమర్ తీసుకొని వస్తూ ఉంటే అక్కడే కూర్చున్న వాళ్ళందరూ ఎంతో హ్యాపీగా లైక్ చూడ చక్కనైన జంట, పర్ఫెక్ట్గా ఉన్నారు పేరు అని చెప్పి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే మనోహరి మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. బాగీ ఇవాళే నీ ఆఖరి రోజు, పాపం వీళ్ళే పాపం చేసుకున్నారు, ఈరోజు వీళ్ళు కూడా చావబోతున్నారు, అయినా మీరందరూ చావడానికి కదా పుట్టారు అని ఇంకా అలా క్రూయల్గా చూస్తూ ఉంటుంది మనోహరి. అలా అమర్ అండ్ రామ్మూర్తి ఇద్దరు కలిసి బాగిని కూర్చోబెడతారు. పాపం దూరం నుండి అరుంధతి ఇదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా అరుంధతి, మొదటిగా ఎవరి చేత తాంబూలం తీసుకుంటావమ్మా అని అడుగుతారు. పాపం పొట్టలో ఉన్న పాపని రామ్మూర్తి. ఇంకా అలా చూస్తూ ఉంటుంది బాగి. అవును మొదటిగా ఎవరితో తాంబూలం తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే మంగళ అని అంటూ ఉంటారనమాట. లేదు దీంతో తీసుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే బైక్ ఇలా ఉన్నా మనసులో చాలా కుళ్ళు కపటం ఉంటుంది, నీలాంటి వాళ్ళ చెయ్యి నా కూతురిపై పడకూడదు అని అంటాడు రామ్మూర్తి. అబ్బో నేనేదో వస్తానని ఎగిరినట్టు అని మనసులో అనుకుంటుంది మంగళ. ఇంకలా బాగి పక్కకు చూసేసరికి దూరంగా అరుంధతి మారువేషంలో కనబడుతుంది. ఏమండి అని పిలుస్తుంది. ఒక్కసారిగా అరుంధతి షాక్ అవుతుంది. గుప్తా గారు గుర్తుపట్టేసిందంటారా అని అడుగుతుంది. బాలిక నీవు తిరిగి చూస్తేనే కదా అర్థమయ్యేది అని అంటారు. వెంటనే తిరిగి చూస్తుంది. ఏమండి మీరే అని అంటుంది. నేనా వస్తున్నాను అని పాపం అలా వెంటనే బాగీ దగ్గరికి వెళ్తుంది అరుంధతి. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా దగ్గర వాళ్ళ అనిపిస్తున్నారు, ఎప్పుడైనా మనం కలిసామా అని అడుగుతుంది. ఎంతైనా నేను నీ తోడ పుట్టిన అక్కని కదా, అందుకే నేను నిన్ను మారువేషంలో చూడ్డానికి వచ్చినా నువ్వు నన్ను వెంటనే గుర్తుపట్టావు బాగి అని పాపం అలా హ్యాపీగా చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతి తన చేత్తో అక్షింతలు వేసి హ్యాపీగా దీవించి ఇంకా పండంటి ఆడబిడ్డ పుట్టాలి అని తన అంగూలీకంతో, I mean తన దగ్గర ఉన్న అంగూలీకంతో హ్యాపీగా పాపకి ఆ రింగ్ని చూపిస్తూ ఇంకా పొట్ట వైపు చూపిస్తూ ఉంటుంది. ఆ లైట్ అనేది పాపపై పడుతుంది. పెద్దమ్మా అని అంటుంది పాప. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా వెంటనే అరుంధతి వైపు చూస్తూ ఉంటుంది. నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అలా అరుంధతి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే చూస్తూ ఉంటారనమాట బాగి. అక్క అక్కిక్కడికి రావడం ఏంటి? లేదు పాప భ్రమపడినట్టుంది అని పాపం మనసులో అనుకుంటారనమాట. అలా బాగి ఇది ఇలా ఉండగా అమర్ బాంబ్ స్క్వాడ్ వాళ్ళని సీక్రెట్గా ఎవరికీ కనబడకుండా ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి మొత్తం వెతకమని చెప్తూ ఉంటాడు. వాళ్ళేమో ఇంకా అంతా వెతుకుతూ ఉంటారనమాట. వెతుకుతూ ఉంటే అదే టైంకి కరెక్ట్గా ఇంకా బాంబు అయితే ఒక చోట చూపిస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఎక్కడ బాగి అయితే కూర్చుని ఉంటో బాంబు అక్కడ చూపిస్తుంది. ఇదేంటి మేడం కూర్చున్న చోటు బాంబు చూపిస్తుంది, లేదు అలా అవ్వకూడదు అని బాంబ్ స్క్వాడ్స్ పాపం చాలా అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఇంకప్పుడే అదంతా గమనిస్తుంది మనోహరి. ఎలా అయినా ఇప్పుడు బాంబ్ని బ్లాస్ట్ చేయాలి, అప్పుడే అప్పుడే నేను అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పి వెంటనే అలా టైమర్ సెట్ చేస్తుందన్నమాట మనోహరి. సెట్ చేసి ఇంక వెంటనే అమర్ దగ్గరికి వెళ్తుంది. ఆ అమర్ అమర్ నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు బాంబ్ ఎవరు పెట్టారని ఆలోచిస్తున్నావు కదా, బాంబ్ పెట్టిన వాళ్ళని నేను చూశాను అమర్ అని కావాలని డైవర్ట్ చెయ్యాలని చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఏంటి బాంబ్ ఎక్కడ పెట్టారో చూసావా, ఎక్కడా ఎక్కడా అని అడుగుతారు. ఇదిగో నేను చెప్తాను రా అమర్, వాళ్ళు నేను చూశాను, వాళ్ళు ఇదిగో ఊరు దాటి వెళ్ళిపోవాలనుకుంటున్నారు అమర్, రా అమర్ అని చెప్పి ఇంకా వెంటనే అలా కావాలని మనోహరి అమర్ని తీసుకొని కారులో బయలుదేరుతూ ఉంటుంది. పావుగంట టైం సెట్ చేసేసరికి ఇప్పుడు నాతో హ్యాపీగా అమర్ వచ్చేస్తున్నాడు కాబట్టి అక్కడ బాంబు పేలుతుంది అని ప్రశాంతంగా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా రామ్మూర్తి అందరికీ ఇంక పాపం భోజనాలు వడ్డిస్తూ అందరూ ప్రశాంతంగా భోజనం చేయాలని, అందరూ చల్లగా తన పాపని దీవించినందుకు ప్రశాంతంగా ఉండాలి అని ఇంకా ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ బాగీ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే టైంకి బాంబ్ టైమర్ అయితే అలా ఫిక్స్ అవుతూ ఉంటుంది. ఇంకా బాంబ్ కరెక్ట్గా వన్ మినిట్ ఉంటుంది. ఇదేంటి నాకు ఎందుకో చాలా చెడుగా అనిపిస్తుంది, లేదు అలా జరగకూడదు జరగకూడదు అని చెప్పి ఇంక పాపం ఎంతో ట్రై చేస్తూ అరుంధతి ఆ బాంబు ఎక్కడుందో అని వెతుకుతూ ఉంటే కరెక్ట్గా ఒక్కసారిగా బాగీని ఇంకా అరుంధతి రా నీతో మాట్లాడాలి రా అని చెప్పి కరెక్ట్గా బాగీని అలా బయటికి తీసుకువచ్చేస్తూ ఉంటే ఒక్కసారిగా బాంబు అనేది పేలుతుంది. ఇంకా షాక్ అయిపోతారనమాట అందరూ. బాగి అలా అవతల వెళ్ళి ఎగిరి పడుతుంది. ఎగిరి పడి ఇంకా బాగి పాపం చాలా అంటే చాలా కష్టంగా అటు ఇటు గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. బాగి అని రామూర్తి బాగి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పుడే ఆయన బయటికి వెళ్ళడంతో పాపం బాగి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా పిల్లలందరూ బయట ఆడుకుంటూ ఉండడంతో లోపల పేలడంతో అందరూ బాగి దగ్గరికి వస్తారు. మిస్సమ్మ అని చెప్పి పాపం అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి పాపం బాగి చాలా అంటే చాలా ఘోరమైన స్థితిలో ఉంటుంది. ఇంకా వెంటనే అలా బాగీనైతే రామూర్తి అయ్యో అల్లుడు గారు అల్లుడు గారు ఎక్కడున్నారని చెప్పి పాపం చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటారు రామూర్తి. అల్లుడు గారు అల్లుడు గారు అని చెప్పి ఇంక ఫోన్ చేస్తారు. అప్పుడే అమర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో మావయ్య గారు అని అంటారు. అల్లుడు గారు ఇక్కడ బాంబు పేలిందండి అని అనేసరికి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. వెంటనే అలా అమర్ అయితే ఇంకా వెనక్కి కార్ తిప్పి తీసుకువెళ్తాడు. బాగీ పాపం చూడ్డానికి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉండేసరికి అమర్ చాలా స్పీడ్గా బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని తీసుకువెళ్తూ ఉంటాడు. అదే టైంకి బాగీకి పెయిన్స్ కూడా వస్తూ ఉండడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని అమర్ ఏడుస్తుంటే అరుంధతి అక్కడికి వెళ్తుంది. మీరు మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను నేనున్నాను అని చెప్పి అమర్కి ధైర్యం చెప్పి బాగి అరుంధతిని ఒక రూమ్లోకి తీసుకువెళ్తుంది. పాపం బాగీకి పెయిన్స్ వస్తూ ఉంటే అలా అరుంధతి నమస్కారం పెట్టుకుంటుంది. స్వామి, నేను మీకు మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, అమ్మ దుర్గామాత, శివయ్య, వెంకటేశ్వర, మీరందరూ నాకు సహాయం చేయాలి. నా చెల్లెలు పుట్టినప్పటి నుండి ఎలాంటి పాపం చేయలేదు, ఎలాంటి పాపాన్ని మూట కట్టుకోలేదు. అలాంటి అలాంటి నా బిడ్డకి, నా చెల్లెలికి ప్రమాదమా? లేదు, జరగకూడదు. నా బాగి, బాగి కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ఇద్దరు ఎప్పుడు చిరకాలం నాలా అల్పాయుష్తో కాకుండా నిండు నూరేళ్లు జీవించాలి నేను కోరుకుంటున్నాను. నిజంగా నేను మంచిదాన్నే అయితే నన్ను మీరు పరమ పుణ్యమైన ఆత్మగా అనుకుంటే నా బా బాగీని పాపని బ్రతికించండి అని పాపం అలా మనస్ఫూర్తిగా కోరుకునేసరికి ఆ అంగూలీకంలో నుండి ఒక దివ్య వెలుగైతే వస్తుంది. వెలుగు వచ్చి ఒక్కసారిగా ఇంకా బాగీ వైపు చూస్తూ ఉంటుంది. పాపం అరుంధతి బాగీకి దగ్గరుండి డెలివరీ చేస్తుంది. డెలివరీ చేసిన బాగీ సేవ్ అవుతుంది కానీ బిడ్డ మాత్రం పాపం ఏ చలనం ఉండదు బిడ్డలో. ఎలా అయినా ఈ బిడ్డ బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా అరుంధతి అలా తన రింగ్తో కోరుకునేసరికి ఒక్కసారిగా ఆ రింగ్లో ఉన్న లైట్ చాలా పెద్దగా వస్తుంది. చిత్రగుప్త, బాలిక, బాలిక, ఎచ్చట ఉన్నావు నీవు? బాలిక, విధిని మార్చొద్దని ఎన్నిసార్లు చెప్పాలని చెప్పి ఇంకా బాగీ వాళ్ళున్న రూమ్లోకి పరిగెత్తుకుంటూ చిత్రగుప్త వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ చిత్రగుప్త రింగ్ ఉంటుంది, పాప ఏడుస్తూ ఉంటుంది. కానీ అరుంధతి ఆత్మ అక్కడ ఉండదు. ఒక్కసారిగా ఆలోచనలో పడతారు చిత్రగుప్త. వెంటనే తన అంగుళీకాన్ని, I mean తన రింగ్ని తను తీసేసుకుంటాడు. అరుంధతి I mean Arundhati బాగీ కడుపులో ఉన్న బిడ్డకి డెలివరీ ఇచ్చేసి ఆ బిడ్డ చలనం లేకపోతే ఆ బిడ్డలోకి ప్రవేశించేస్తుందన్నమాట. ఇంకా అలా అప్పుడే పుట్టిన పసి బిడ్డ, గుప్తా గారు, నేను మీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను, కానీ ఒకటి మాత్రం నిజం, నా చెల్లెలి బిడ్డని కాపాడుకోవడమే నా కర్తవ్యం. మీకిచ్చిన మాటని నేను తప్పాను, నన్ను క్షమించండి. నేను మనిషిగా నా జన్మని ప్రారంభించాను అని పాపలా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా చూస్తూ ఉంటారు చిత్రగుప్త. అప్పుడే పైనుండి యమధర్మరాజు, ఏమిటిది గుప్తా అని అడుగుతారు. ప్రభు మమ్మల్ని క్షమించండి ప్రభు, ఈ బాలిక అని అంటారు. చిత్రగుప్త, నీవేమీ సంధింపవలకుము, నీవేమీ బాధపడకుము, అయినా ఇదంతా విధి, నీవు నేను కేవలం పాత్రధారులం మాత్రమే, కాబట్టి మన పాత్రలు ముగిశాయి, ఇంక మనం ఏమీ చేయలేము. అయినా ఇలా జరగాలని ముందే రాసిపెట్టి ఉంది కాబట్టే ఇలా జరిగింది చిత్ర, కాబట్టి నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వు తక్షణమే యమపురికి రమ్ము, నా చేత్తో చేసిన తప్పిదాన్ని నా చేత్తోనే నివృత్తి చేసుకున్నాను అని ఇంకలా యమధర్మరాజు చిత్రగుప్తకు చెప్పేసరికి చిత్రగుప్త హ్యాపీగా వచ్చేస్తాడనమాట. ఇంకలా చిత్రగుప్త ప్రశాంతంగా యమపురికి వెళ్ళిపోతాడు. పాపం బిడ్డ ఉంగా ఉంగా నేడుస్తూ ఉంటే అప్పుడే అమర్ లోపలికొచ్చి చూస్తాడు. బిడ్డ తల్లి ఇద్దరూ సేఫ్గా ఉంటారు. ఇంకా వెంటనే అలా అమర్ చూస్తూ ఉంటాడు. పాపని చూసి ఇంతకీ డెలివరీ చేసిన ఆవిడ ఎక్కడా ఎక్కడా అని చుట్టూ చూస్తే ఎక్కడా కనబడదు. అంటే వచ్చింది అని అలా ఇంకా షాక్లో ఉంటాడనమాట అమర్. అరుంధతి ఏమో ఇంకా ఏడుస్తూ ఉంటే ప్రశాంతంగా అరుంధతి బిడ్డ సేవ్ అవ్వడంతో అమర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. పాపం అమర్, బాగి నువ్వు సేఫ్గా ఉన్నావు, కానీ బాంబ్ వల్ల ఎంతోమంది ప్రాణ నష్టం జరిగింది, పిల్లలకి ఏం కాలేదు, మావయ్య గారికి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అని పాపం బాధపడుతుంటే, సార్ దీనంతటికీ కారణం ఇదిగోండి సార్ ఈ మనోహరినే అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. కావాలంటే మనం సీక్రెట్గా పెట్టిన సీసీటీవీని చూడండి సార్, ఇదిగోండి బాంబ్ని ఎలా ఫిక్స్ చేస్తుందో అని రాథోడ్ అలా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే అమర్ ఇంకా అలా మనోహరి వైపు చూస్తూ, మనోహరి నిన్ను నువ్వు చేసింది క్షమించరాని తప్పు, నువ్వు చేసిన తప్పుని ఎలా అయినా సరిదిద్దుకోవాల్సిందే అని చెప్పి ఇంకా అలా మనోహరిని జైలుకి పంపిస్తాడనమాట అమర్. ఇంకా బాగి అమర్ ఇద్దరు హ్యాపీగా వాళ్ళ ఊరు బయలుదేరుతారు. ఊరు నుండి వాళ్ళ సిటీకి వచ్చేస్తారు. సిటీకి వచ్చేసిన తర్వాత అలా పాపకి ట్వంటీ వన్ డేస్ వస్తాయి. ఇంకా పాపని బారసాల ఫంక్షన్ చేయడానికి ఫిక్స్ అవుతారు. బారసాల ఫంక్షన్లో పాపకి అరుంధతి అని పేరు పెట్టి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్ అండ్ బాగి. ఇంకా అదంతా చూస్తూ అప్పుడే నిర్మలమ్మ సదాశివ కూడా రావడంతో, ఇన్ని రోజులు చాలా బాధపడ్డాన్రా, కానీ ఇప్పుడు నీకు ఒక కొడుకు పుట్టాడు, నిజంగా చాలా హ్యాపీ, సారీ నీకు ఒక పాప పుట్టింది, బాగీకి నువ్వు ఎంత ప్రేమ చూపించావో అర్థమవుతుంది, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా అలా బాగీ పాపను తీసుకొని హ్యాపీగా ముద్దులాడుతూ ఉంటారనమాట నిర్మలమ్మ సదాశివ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.